Triveni Public School Gudivada was established in the year nineteen ninety-four. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with twenty years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in I M O, N S O, I O M, I O S, R M O, B I T S, Olympiads, I I T, E A M C E T, A I E E E, I I T and N I T. In the year two thousand seven, Mister Chukka Ramaya has introduced PACES Institution with I I T Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of C C T V cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to tenth standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone zero eight six seven four two four four one one five and nine eight four nine seven nine six three four five.
TunePocket dot com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. అంజుమాన్ షాదీఖానా భవన్ నిర్మాణాలకు సహకరిస్తున్న ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపిన గుడివాడ మైనార్టీ సోదరులు. నూతన భవన్ నిర్మాణాలకు త్వరగా ఎస్టిమేషన్లు వేసి అందించాలని సూచించిన మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీ రబ్బానీ. నూతన పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిటైర్డ్ ఉద్యోగుల నిరసన. కేంద్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకపోతే నిరసనలు మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరిక. వేసవికాలం అగ్ని ప్రమాదాల నివారణకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసిన అగ్నిమాపక అధికారి ఆంజనేయులు. అగ్ని ప్రమాదాల నివారణపై తమ సిబ్బంది అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటూ వెల్లడి.
TunePocket dot com.
శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గుడివాడలో ముస్లిం సోదరుల కొరకు అంజుమన్ భవన అభివృద్ధితో పాటు నూతన షాదీఖానా నిర్మాణానికి సంబంధించిన ఎస్టిమేషన్లు సిద్ధం చేసేందుకు నేడు మైనార్టీ వెల్ఫేర్ కార్యాలయం నుండి సెక్రటరీ రబ్బాని విచ్చేసి గుడివాడ మైనార్టీ నాయకులతో మరియు శాసనసభ్యులు వెనిగండ్ల రాము సోదరుడు రామకృష్ణతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మైనార్టీ పెద్దలతో కలిసి అంజుమన్ భవన్ మరియు నిర్మాణ పనులు పూర్తి కాకుండా నిరుపయోగంగా పడి ఉన్న షాదీఖానాను పరిశీలించారు. అనంతరం గుడివాడ మున్సిపల్ ఏఈలతో మాట్లాడి స్థానికంగా ఉన్న మైనార్టీ పెద్దల సూచనల మేరకు అంజుమన్ భవన అభివృద్ధికి మరియు షాదీఖానా పూర్తి నిర్మాణానికి ఎస్టిమేషన్లు పూర్తి చేసి శాసనసభ్యులు వెనిగండ్ల రాము తిరిగి గుడివాడ వచ్చేలోపు అందజేయాలని ఆదేశించడం జరిగింది. అనంతరం మైనార్టీ పెద్దలు ఇబ్రహీం మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే రాము చొరవతో గుడివాడలో ముస్లింల చిరకాల కోరిక తీరిపోతుందని తెలియజేస్తారు. అంజుమన్ భవన్ ను అభివృద్ధి చేయటమే కాకుండా నిర్మాణ దశలో ఆగిపోయిన షాదీఖానాను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే రాము ఎంతో కృషి చేస్తున్నారని తెలియజేశారు. ముస్లింల అభివృద్ధికి సహకరిస్తున్న ఎమ్మెల్యే రాముకు మరియు ఆయన సోదరుడు రామకృష్ణకు మైనార్టీల తరపున నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ పెద్దలు జానీ, సర్కార్, జబీన్, రఫీ మరియు పలువురు మైనార్టీ పెద్దలు, TDP నేతలు పాల్గొన్నారు.
సార్ ఏమేం కావాలని మీరు ఫస్ట్ ఫ్లోర్ ఒకటే కావాలా, వీళ్ళకి సెకండ్ ఫ్లోర్ కూడా కావాలా?
ఆ సైజు అది మాకు చెప్
ఒకటి సార్, లోగడ సెకండ్ ఫ్లోర్కి కూడా టెండర్ పిలిచారు.
ఆ,
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ దాకా వేసి సెంటరింగ్ పెట్టింది తీసేశారు.
అవును, అది అది అయిపోయింది అది
ఇప్పుడు దాని మీద సెకండ్ ఫ్లోర్ కావాలి మనకి.
అంతే. ఇప్పుడు ప్రపోజల్స్ కొత్తగానే వేయించాలండి కింద నుంచి.
అవునండి.
ల్యాబ్స్ అయిపోయింది, వర్క్ ఆపేశారు కాంట్రాక్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే అప్పుడు ఎస్టిమేషన్ చేసి కొత్త ప్రపోజల్స్ రెడీ చేయించాలి సార్. ఏ గారు ఏ గారు ఏ గారు సార్, దీనికి కొత్తగా ప్రపోజల్స్ రెడీ చేయించండి సార్.
మే మేమే సార్, చెప్పండి. ఉమ్.
ఆ? మొత్తం ఫో ఫోర్ సెట్స్ రెడీ చేయండి, ప్లాన్ ఎస్టిమేట్స్.
ఇప్పుడు ప్రపోజల్ అంటే ఏమేమి పెట్టాలి సార్?
సార్ మీరు ఏం చేస్తారంటే దీనికి మ్, మన ప్లాన్ ఉంటుంది కదా, ఎస్టిమేషన్స్ టోటల్ కాస్ట్ ఎంత అవుతుంది?
అంటే దేనికి ప్రపోజల్? ఎంత సైజ్ అని కొంచెం వాళ్ళ దాని ప్రకారం, వాళ్ళ శాస్త్రం ప్రకారం చూస్తారు.
అవును అవునవును
అది కానీ గీసి ఇస్తే దాని ప్రకారం మన సైజ్ వచ్చేది. దాని ప్రకారం మా ఎస్టిమేట్ మేము చేసుకుంటాం.
ఒకటి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు దీన్ని డిస్పాచ్ చేసేస్తారా?
ఆ పని చేస్తారు. డిస్మెంట్ ఏముండదండి, ఇది కొత్త బిల్డింగ్.
అదే అదే అచ్చా కామ్ ఆతా तो करते नहीं करते ఏరియా ఓపెన్ ల్యాండ్.
ముఖ్యంగా ఏంటంటే అండి, మన ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు ఇక్కడ సెక్రటేరియట్కి వెళ్ళి మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళి ఈ షాదీఖానా గురించి, అంజుమన్ గురించి మాకు తొందరగా చేసి పెట్టాలని ఒకటితో రెండు సార్లు తిరిగి ఆయన ఎమ్మటెమ్మట ఆయన కృషితో అక్కడ ఆఫీసర్లు ఈ చూస్తానికి వచ్చారండి. ఇది అంజుమనే ఎంతవరకు అభివృద్ధి అయింది, ఇంకా ఎంత పని చెయ్యాలి అనేది ఆయన చూశారు వెల్ఫేర్ ఆఫీసర్ గారు. అట్టాగే షాదీఖానా దగ్గరికి పిలుచుకొచ్చాం. ఆయన మన రాము గారు తమ్ముడు నాని గారు కూడా వచ్చారండి. అక్కడ కూడా ఆయన గారు చూశాడు. ఇక్కడ కూడా నాని గారు చూసి మీరు తొందరగా దీని మీద నిర్ణయం తీసుకోవాలి, మైనార్టీలు మేము ఇక్కడికే లేట్ చేశామని అనుకుంటున్నారు, కాబట్టి ఎమ్మెల్యే గారు కృషి బదిలించాలంటే మీరు తొందరగా ఒక నిర్ణయానికి వచ్చి దీని ఎస్టిమేటు, దీనికి ఏం చెయ్యాలి మీరంతా పెద్దలు కూర్చొని నిర్ణయించి మాకు ఆఫీస్కి పంపిస్తే అది ఎమ్మటే మేము రిపోర్ట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు దాని గురించి మళ్ళా ప్రయత్నిస్తారని నానిగారు ఆధ్వర్యంలో ఇదంతా జరిగిందండి. నానిగారు ఇదంతా చూశారు. కాకపోతే మమ్మల్ని అందరినీ పిలుస్తా పిలిచి ఒక రకంగా మందలిస్తామేనండి, మీరు అతి తొందరగా మాకు అప్ప చెప్పమని ఆయన మా అందరితో కూడా చెప్పి మే మీరు మీరు మాట్లాడుకొని తొందరగా ఈ రెండు రిపోర్ట్లు తీసుకురామని చెప్తాం జరిగిందండి. ఇది దీని సంగతి.
వాసవి క్లబ్ గుడివాడ ఆధ్వర్యంలో చక్కా పాపారావు ఆయన తల్లి స్వరాజ్యం జ్ఞాపకార్థం వేసవి కాలంలో పాదాచారుల దాహార్తిని తీర్చేందుకు గాను మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని, సేవా కార్యక్రమాలు చేయడంలో ఆర్యవైశ్యులు ఎప్పుడు ముందుంటారని Telugu Desam party Aryavysya corporation and welfare association ఉపాధ్యక్షులు గోకవరపు సునీల్ తెలిపారు. బండమిల్లి రోడ్లో శివాలయం గుడి ఎదురుగా నేడు ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రాన్ని గోకవరపు సునీల్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాపారావు ఆయన తల్లి జ్ఞాపకార్థం ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం, దీనిని ప్రారంభించేందుకు మమ్మల్ని ఆహ్వానించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరు వేసవికాలం బాటసార్ల దాహార్తిని తీర్చేందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ గుడివాడ అధ్యక్షులు తిరువిధి వెంకట సుబ్బారావు, దేవరపల్లి కోటి, కొత్త వీరయ్య, శ్యామ్ మరియు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బంటుమిల్లి రోడ్లో పెద్ద శివాలయం ఎదురుగుండా ఉన్న చక్కా పాపారావు గారు, వారి తండ్రి చక్కా వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం, అలాగే వారి తల్లి చక్కా స్వరాజ్యం గారు జ్ఞాపకార్థం చక్కా వెంకటేశ్వర్లు గారు యాభై ఎనిమిది సంవత్సరాలు అయింది ఆయన మనం కాలం చేసి, ఆయన వాళ్ళిద్దరి జ్ఞాపకార్థం ఆయన వాళ్ళ కుమారుడైన చక్కా పాపారావు గారు ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
సమాజ సేవ చేసే వాటిల్లో మా ఆర్యవైశ్యులు ఎప్పుడూ కూడా ఏదో ఒక మార్గంలో ముందుంటారు. ఇది ఒక ఉదాహరణ. ఇక్కడ ఈ కార్యక్రమానికి పిలిచి ఈ నన్ను పిలిచిన పాపారావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన కొత్త వీరయ్య గారికి పెద్దలు, అలాగే సుబ్బారావు గారికి, పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు బెజవాడ బాజేశ్వరరావు గారికి, మండు వేసవి సందర్భంగా ఇక్కడ ప్రయాణించే వాళ్ళందరికీ కూడా ఈ దాహత తీర్చే తీర్చేందుకు అనుకూలంగా ఈయన పెట్టడం ఒక మంచి శుభపరిణామం. నాకు ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై వాసవి. ఈరోజు భీమేశ్వర స్వామి వారి దేవస్థానం ఎదురుగుండా గాయత్రి కర్రీ పాయింట్ ప్రాంగణంలో పాదచారులకి మండే వేసవిలో దాహార్తి తీర్చడానికి మజ్జిగ చలివేంద్రం చెక్కా పాపారావు గారు ఏర్పాటు చేశారు. వారి నాన్నగారు చెక్కా వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం యాభై ఎనిమిది సంవత్సరాలు తర్వాత ఈ రోజున ఆయన తిథి సందర్భంగా మజ్జిగ పంపిణీ చేసి అందరి ప్రజల దాహార్తిని తీరుద్దామని చెప్పేసి మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమం. ఈ మండిపోయే ఎండల్లో గతంలో అక్కడక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ మేము వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రతి చోట కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసి విజయవంతంగా అరవై రోజులు కార్యక్రమం పూర్తి చేశాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని పాపారావు గారు ఈ రోజున ఈ చెక్ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారిని అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన Aryavysya corporation and welfare association vice chairman Gokavaram Sunil గారికి, అయ్యప్ప స్వామి దేవస్థానం అధ్యక్షులు కొత్త వీరయ్య వీరయ్య గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
Gudivada Velama సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ వేడుకలను నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా అంతే వైభవంగా వెలమ సంక్షేమ భవన్ నందు ఉన్న సీతారాముల ఆలయంలో కళ్యాణ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరుగుతుందని వెలమ సంక్షేమ సంఘం పెద్దలు తెలియజేశారు. శ్రీరామనవమి వేడుకలకు సంబంధించిన పనులు ప్రారంభించేందుకు గాను నేడు ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి వెలమ సంక్షేమ సంఘం పెద్దలు ఆలయం ఎదుట రాటాను ప్రతిష్ఠించడం జరిగింది. అనంతరం పలువురు వెలమ సంక్షేమ సంఘం సభ్యులు మాట్లాడుతూ అంగరంగ వైభవంగా కనుల పండుగ వాతావరణంలో ఈ ఏడాది శ్రీరామనవమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు వెలమ కుటుంబ సభ్యులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, బ్రహ్మాజీ, ఉమా మరియు పలు వెలమ సంఘ పెద్దలు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉన్న శ్రీరామ భక్తులందరికీ కూడా నమస్కారం. మనం ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా మన శ్రీరామనవమి మన వెలమ సంఘ భవనంలో చేయ నిర్ణయించాం. సంఘ కమిటీ అంతా కూడా అది అన్నదానానికి కూడా వెయ్యి మందికి అన్నదాన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అట్లాగే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ అన్నదానాలాంటివి కూడా ఏర్పాటు చేసాం, పూజలు ఏర్పాటు చేసాం. దంపతులు కూడా వచ్చి మన ఆశీనులకి వచ్చి పూజ జరిపించుకోవాల్సిందిగా అందరిని కోరుతున్నాం. పీటల మీద కూర్చొని తలంబ్రాలు కానీ ఇవన్నీ కార్యక్రమాలు కానీ కూడా అందరికీ రెడీగా ఉంచాం. భక్తులందరూ కూడా వచ్చి ఒకసారి సంప్రదించి ఆఫీసులో సంప్రదించి ఆ స్వామివారి ఆశీస్సులు పొంది ఈ శ్రీరామనవమి కూడా మనం కానీ మన దేశంలో అందరం కూడా ఘనంగా నిర్వహించి జై శ్రీరామ్ అన్నందరందరికీ భారతదేశంలో శ్రీరాముడు రాముడు రాముడు అని ప్రపంచం అందరికీ చాటు చెప్దాం. రాముడి యొక్క ఉన్న లక్షణాలు కానీ ఇవన్నీ కూడా మనకి తెలియజేద్దాం. మన సంస్కృతి ఏంటో ఈ శ్రీరామనవమి తెలియజేస్తుంది. మన అందరికి కూడా ముఖ్యంగా మన గుడివాడ ప్రజానీకానికి అందరికీ విన్నవించేది ఏంటంటే రేపు ఆరో తారీఖున జరగబోయే వెలం సంఘ భవనంలో జరగబోయే శ్రీరామ కళ్యాణ మహోత్సవానికి భక్తులందరూ ఇచ్చేసి ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించవలసిందిగా భక్తులందరినీ కోరుతున్నాం.
సాయంత్రం ఆరు గంటల
విధంగా సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి పౌళింపు సేవ ఏర్పాటు చేసాం. ఆ పౌళింపు సేవ సందర్భంగా పల్లకీలో దేవుడి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది.
మాడవీధుల్లో
చుట్టూ అన్ని వీధుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి మాడ వీధులు అన్నట్టుగా మాకు కొన్ని వీధులు ఉన్నాయి. ఆ మాడ వీధుల్లో కూడా చక్కగా స్వామివారిని అలంకరించి ఊరేగింపు కార్యక్రమం చేపట్టాం. దానికి భక్తులందరూ కూడా తప్పనిసరిగా హాజరు కావాల్సిందిగా ఈ ఈ సభాముఖంగా అందరూ కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన వెలమ సంఘీభావులందరూ కలిపి ఈ శ్రీరామ మందిరాన్ని ఎంతో డెవలప్ చేశారు. అట్లాగే ఇంకా దినదిన అభివృద్ధి కావాలని, మన అయోధ్యకి ఎంతో ఎంతో ఇంకా దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ అందరూ ప్రజలు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ సంఘ సంఘంలో ఉన్న పెద్దలు అందరూ కూడా స్వయం కృషి చాలా ఉంది. అట్లాగే ప్రతి సంవత్సరం కళ్యాణాలు ఎంతో జంటలకి చేస్తున్నారు. అది అయిన వెంటనే అన్న సంతర్పణ, అన్న సమారాధన జరుగుతుంది. ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రము మాడవీధుల్లో స్వామి ఊరేగింపు, తర్వాత పౌలింపు సేవ జరుగుతుంది. అట్లాగే ప్రజలందరూ వచ్చి స్వామిని కరుణాకటాక్షాలతో ప్రార్థించుకొని తమ కోరికలన్నీ తీర్చమని మనసారా ప్రార్థించుకోవాలని కోరుకున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ ఆంజనేయ దాసాంజనేయ స్వామి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ పూజలు నిర్వహించబడుతున్నాయి. అలాగే దానిలో భాగంగా శ్రీరామనవమి ఎప్పుడూ చేస్తాము. ఈ యలమ సంఘీయులందరూ ఈ శ్రీరామనవమికి అందరూ ఆహ్వానితులు, అందరూ ఆహ్వానితులే వచ్చి ఈ శ్రీరామనవమి పాల్గొని ఆయన కరుణా కటాక్షం ఈ యలమ సంఘీయులకి, గుడివాడ ప్రజలకి అందరికీ ఆయన కరుణా కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ All India Telecom and B S N L Pensioners Welfare Association Gudivada శాఖ ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షనర్లపై చూపిస్తున్న వివక్షతను మానుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల సంఘం కార్యదర్శి చింతలూరు సత్యనారాయణ, సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు ఆసిపి రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం పాట్నా అధ్యక్షుడు Baviri Shankarnath, Gudivada retired bank employees coordinator committee Gudivada unity సభ్యులు M Ramanamurthy, P Sitaramarao, M Venkatrao, B S K Prasad, Devender తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటీవల కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిన ఫైనాన్స్ బిల్లు ప్రకారం దీని ప్రకారం పెన్షనర్స్ని రెండు భాగాలుగా చేసింది. ఎయిత్ పే కమిషన్కి ముందు వాళ్ళని వెనక వాళ్ళకి వేరువేరుగా వర్తించే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇలాంటి యొక్క కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు గుడివాడలో అటు బిఎస్ఎన్ఎల్, ఇటు బ్యాంకర్స్, ఇటు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లంతా కూడా వ్యతిరేకిస్తూ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల పాటు, అంటే మూడు నాలుగు దశాబ్దాల పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి అనేక సేవలు అందించి ఆ తరువాత కూడా ఉద్యోగ విరమణ తర్వాత జీవనోపాధి కోసం అనేక సందర్భాల్లో పోరాటాలు జరిపి డిఆర్ నకారా గారు అట్లాంటి వారు జరిపిన తర్వాత పెన్షన్ యొక్క ప్రభు ఒక హక్కు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం ఇచ్చేటువంటి దానం కాదని. అయినప్పటికీ రా కేంద్ర ప్రభుత్వం ఇట్లాంటి వాటి మీద దృష్టి పెట్టి ఈ పెన్షనర్స్కి ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో గతంలో ఇచ్చిన రాయితాలు కూడా ఉప ఉపసంహరిస్తూ ఉన్నారు. కరోనా సాగు చూపి ఆ రోజుల్లో అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు రైల్వేలో వచ్చేటువంటి రాయితీలను కూడా మినహాయించారు. ఇవాళ చూసినట్లయితే పెన్షన్ కొత్త పెన్షన్లకు వేరే విధానంగా అవలంబిస్తూ ఇచ్చేటువంటి పెన్షన్ తగ్గించేటువంటి చర్యలు తీసుకుంటున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఒక పార్లమెంటు సభ్యుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల పార్లమెంటు సభ్యుడైతే అతనికి జీవితకాలం పెన్షను ఇతర భత్యాలన్నీ కూడా లభిస్తూ ఉన్నాయి. మరి అట్లాంటిది నలభై యాభై సంవత్సరాలు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు సర్వీసు అందించినటువంటి ఉద్యోగులకి, అటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, కొంత కొంతమంది అయితే కార్పొరేషన్లు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి పెన్షన్స్. మూడు వందల మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ కూడా ఉండటంలా, అంటే వృద్ధా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ కూడా సమానంగా ఉండలేదు. కాబట్టి అందరికీ ఒకే పెన్షన్ విధానం అందరికీ కూడా అమలు చేయాలని చెప్పి, మరి సుప్రీంకోర్టు తీర్పుల్ని అమలు చేయాలని చెప్పి మేమంతా కూడా కోరుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పి, సుప్రీంకోర్టు తీర్పులకు అమలు లోబడి మాత్రమే ప్రభుత్వం అందరికీ కూడా సమాన పెన్షన్ మే ఈ పెన్షన్ని మంజూరు చేయాలని చెప్పి, ఉన్న హక్కులన్నీ కాపాడాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలతో సెలవు.
సార్ అందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజున ఇక్కడ ఇలా మీట్ అవ్వడానికి కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క మనకు పెన్షనర్స్ని కూడా దీన్ని ఒక ఇచ్చే తీసుకున్న పెన్షన్ని రెండు విధాలుగా చేసి కొత్తది పాతది అని పెన్షనర్ కూడా బాగా అన్యాయం చేసే విధంగా కూడా చాలా ముందు పార్లమెంట్ కూడా క్వశ్చన్ చేస్తే దానికి ఏఐటిసిసి జనరల్ సెక్రటరీ ఇమీడియట్గా కూడా దాన్ని ఖండించడం జరిగింది. దాని ఉద్దేశంతోనే మనందరం కూడా కలిసి గుడివాడలో ఒక ఏ మన అందరం కలిసి ఒక ఇది ఐక్యవేదిక అనేది మనం ఫామ్ ఫామ్ చేసుకుంటే అన్ని ఫంక్షనర్స్లో కూడా అందులోకి వచ్చేస్తారు. దానిలో చూసి చేసుకుంటే ఏ ఏ కార్యక్రమం అయినా సరే ఐక్యవేదిక ద్వారా మనం ముందుకెళ్ళామనుకోండి ఏదైనా సాధించుకోవచ్చు అని కూడా మనం మేము అనుకుంటున్నాం. మా బిఎస్ఎన్ఎల్ తరఫున అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేసి ఐక్యవేదిక ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రోజున ఈ వయసులో మన అందరం కూడా ఇలా రోడ్డు ఎక్కడం అనేది చాలా బాధాకరమైన విషయం. నాలుగు దశాబ్దాలుగా బ్యాంకుల్లోనూ అనేక సంస్థల్లో పనిచేసిన ఈ రోజున వీళ్ళందరూ కూడా పడుతున్న బాధలు, ఇంత ఈ వయసులో కూడా ఒక మెడికల్ రిప్ర మెడికల్ ఇది కూడా లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నల సంవత్సరానికి నలభై వేల రూపాయలు కట్టి కుటుంబ పెన్షన్ కుటుంబానికి వైద్యం తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ వయసులో కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిటైర్ అయిపోయిన వాళ్ళ మీద కొంచెం సానుభూతి చూపించి వాళ్ళకి కావాల్సిన ఇవ్వాల్సింది కోరుతున్నాం. ఆర్టీసీలో కొన్ని సంస్థల్లో ఈరోజు నాలుగు వేలు మూడు వేల రూపాయల పెన్షన్తో బాధపడుతున్నారు. అందరినీ కూడా ఒక దారిగా చేసి అందరికీ కూడా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు కేంద్రంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ పెన్షన్ విధానంలో మార్పులు తెచ్చి పెన్షనర్లు ఈ భారతదేశంలో పౌరులు కాదు, వీళ్ళకి గతంలో పనిచేశారు, జీతాలు ఇచ్చాం కాబట్టి పెన్షన్ ఎందుకు ఇవ్వాలి అనేది వాదన ఈరోజు తీసుకొస్తూ ఉన్నారు. కానీ వాస్తవంగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రంగాల్లో పనిచేసి వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత మిగిలిన జీవితకాలం బతకడానికి పెన్షన్ ఇస్తున్నారు కానీ అంతేగాని ఉచితంగా పెన్షన్ ఇవ్వట్లా. కానీ ప్రభుత్వాలు మాత్రం ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ అనేక పథకాలు ఇస్తున్నాయి, కానీ పెన్షనర్స్ని పట్టించుకోని పరిస్థితి ఉంది. ఈరోజు పెన్షనర్లు కూడా ఇప్పటికే పెన్షనర్లు మేము వచ్చినప్పుడు చూసేవాళ్ళం కొత్తలో ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఎస్బీఐలోనే మూడు పెన్షన్ల విధానం ఉండేది, మిగిలిన అన్ని బ్యాంకుల్లో ఉండేది కాదు. కానీ అందరూ ఒకే పని చేస్తున్నారు, కానీ పెన్షన్లో తేడా ఉండేది. రిటైర్ అయిపోతే రకరకాల తేడాలు ఉండేవి. ఇలా అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఆర్టీ కార్పొరేషన్లో కానీ రకరకాల పెన్షన్ తేడా దేశవ్యాప్తంగా ఉంది. చాలీ చాలని పెన్షన్తో ఈరోజు బతకాల్సి వస్తుంది. వృద్ధులు అయిన తర్వాత వాళ్ళ అవసరాలు పెరుగుతాయి, ఆరోగ్యం కానీ అట్లాగే కానీ వాళ్ళ జీవన విధానంలో కానీ అనేక అవసరాలు పెరుగుతాయి. ఓ పక్కన ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, రెండో పక్కన వైద్య ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. అలాంటి సమయంలో ఈ రిటైర్ అయిపోయిన ఉద్యోగులు వాళ్ళు ఇచ్చే పెన్షన్ సరైన పెన్షన్ ఇవ్వట్లేదు, ఇవ్వకోకుండా వాళ్ళ ఇబ్బందులకి గురి చేస్తుంది, వాళ్ళకున్న రాయితీలు కూడా కట్ చేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో పనిచేసిన ఉద్యోగులు అందరూ కలిపి ఐక్యంగా ఈ ఉద్యమాలను ముందుకు తీసుకెళ్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల మీద పోరాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు అందరూ హాజరైనందుకు వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలుగా సిఐటియుగా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వేసవి కాలంలో అధికంగా జరిగే అగ్ని ప్రమాదాలను నివారించేందుకు గాను గుడివాడ అగ్నిమాపక సిబ్బంది అనునిత్యం ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ప్రజలు కూడా అగ్ని ప్రమాదాలు జరిగేటప్పుడు మా సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకునే లోపు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలపై అవగాహన కలిగి ఉండాలని అగ్నిమాపక శాఖ అధికారి ఆంజనేయులు మీడియా ద్వారా తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ అగ్నిమాపక కేంద్రం గుడివాడ.
ఈ వేసవకాలం దృష్ట్యా ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈ వేసవకాలం వల్ల ఎండల తీవ్రత పెరగడం వల్ల అగ్ని ప్రమాదాల సంఖ్య విపరీతంగా పెరగడం జరుగుతుంది. ప్రజలందరూ అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కలిగి ఆ ప్రమాదాలు ఎలా నివారించాలి ఏంటి అనేది పద్ధతులు అగ్నిమాపక శాఖ వివరంగా చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ ఆ విధంగా పాటించినట్లయితే ఈ ప్రమాద సంఖ్య అనేది తగ్గించవచ్చును. మెయిన్ ముఖ్యంగా ప్రజల యొక్క భాగస్వామ్యం అనేది కంపల్సరీగా అగ్ని ప్రమాదాలు తగ్గించడంలో కావాలి. మనం గతంలో ప్రజలకు ఇచ్చిన అవగాహన సదస్సులు పోల్చినట్లయితే ప్రమాద సంఖ్య అనేది తగ్గడం జరిగింది. కానీ వేసవకాలం అనేది ప్రమాద సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. దీనికి ముఖ్య కారణం అజాగ్రత్తగా ఉండడం వల్ల. ఎందుకంటే ఈ వేసవకాలం వల్ల రోడ్డు పక్కన చెత్త చెదారం అంతా పడి ఉండడం వల్ల రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ వారందరూ సిగరెట్ కా సిగరెట్ కాల్చడం కానీ, స్మోక్ చేయడం కానీ, ఇక కాల్చి పాడేయడం వల్ల ఆ ప్రమాదం యొక్క తీవ్రత పెరిగి అది దాహంగా ఊరంతా వ్యాపించి ఊరు ఊర్లే అంటుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలందరూ కంపల్సరీగా జాగ్రత్తలు పాటించి ఈ ప్రమాదం తీవ్రతను తగ్గించవలసిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పల్లెటూరులో పొలాలు కోసిన తర్వాత వరి అంతా చేలో ఉండగానే తగలబెట్టడం జరుగుతుంది. ఆ పెట్టడం వల్ల ప్రక్కనే ఉన్న ఊరు గ్రామ గ్రామాలకు వెళ్ళి ఆ యొక్క ప్రమాదం అనేది జరగడం జరుగుతుంది. ముఖ్యంగా రీసెంట్గా కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఏమైనా అంటించినట్లు దగ్గర ఉండి కనుక, ఎందుకంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఏమైనా చేసుకున్న కార్యక్రమం చేసుకోండి తప్ప మిట్ట మధ్యాహ్నం చేసుకోవడం అంటే ప్రమాద సంఖ్య అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వైర్స్ కింద గడ్డివాములు వేయడం జరుగుతుంది. ఈ గడ్డివాముల యొక్క ప్రమాదం కూడా ఎక్కువ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాక్టర్స్, పశు గ్రాసం కోసం ట్రాక్టర్స్ కానీ లారీస్ కానీ వెళ్ళినప్పుడు ఒక ఎలక్ట్రికల్ వైర్స్ తగిలి ఆ ప్రమాదం జరుగుతున్నాయి. కాబట్టి డ్రైవర్స్ జాగ్రత్తగా ఉండి ఆ యొక్క ఎలక్ట్రికల్ వైర్స్ తగలకుండా చూసుకుని చేయ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ నివాస గృహాలు కానీ, పరిశ్రమలు కానీ, హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ తప్పనిసరిగా అగ్నిమాపక పరికరం ఏర్పాటు చేసుకుని ఆ యొక్క ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ప్రమాదాల యొక్క తీవ్రత తగ్గాలంటే ఓన్లీ అవగాహన కాదు, దాని గురించి మనం సరైన అవగాహన కూడా, సరైన ట్రైనింగ్ కూడా పొంది ఉండాలి. ఆ ట్రైనింగ్ మీ అగ్నిమాపక శాఖ ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రజలకు ఇస్తామని చెప్పని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ వేసవికాలం అవడం వల్ల ప్రమాదాల సంఖ్య తగ్గే అవకాశం అంతా ప్రజల చేతిలోనే ఉంది. కాబట్టి ప్రజలందరూ కంపల్సరీగా ఈ ప్రమాద తీవ్రత తగ్గించే విధంగా కృషి చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అంజుమాన్ షాదీఖానా భవన్ నిర్మాణాలకు సహకరిస్తున్న ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపిన గుడివాడ మైనార్టీ సోదరులు. నూతన భవన్ నిర్మాణాలకు త్వరగా ఎస్టిమేషన్లు వేసి అందించాలని సూచించిన మైనార్టీ వెల్ఫేర్ సెక్రటరీ రబ్బానీ. నూతన పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రిటైర్డ్ ఉద్యోగుల నిరసన. కేంద్ర ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకపోతే నిరసనలు మరింత ఉధృతం చేస్తామంటూ హెచ్చరిక.
వేసవికాలం అగ్ని ప్రమాదాల నివారణకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసిన అగ్నిమాపక అధికారి ఆంజనేయులు అగ్ని ప్రమాదాల నివారణపై తమ సిబ్బంది అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటూ వెల్లడి. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమే V TV news Gudivada కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి V T V news Gudivada.